తిరుపతి పరిసర ప్రాంతాల్లో హాందీరాజ్ మఠం భూములు అక్రమార్కుల చేతుల్లో చిక్కుకున్నాయి. ఈ మఠానికి రెండు వేల ఎకరాలు ఉన్నాయి. వీటిలో తిరుపతిలో పదిహేడు వందల ఎకరాలు, మహారాష్ట్రలో మూడు వందల ఎకరాలు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో అప్పటి ప్రభుత్వ పెద్దల కన్ను వీటిపై పడింది. ఫ్రీ హోల్డ్ను అడ్డుపెట్టుకుని యథేచ్ఛగా కబ్జా చేసేశారు. మఠం అధికారులు ఫిర్యాదు చేసినప్పటికీ రెవెన్యూ, పోలీసు విభాగాలు పట్టించుకోలేదు. దీంతో మఠం అధికారులు ఇప్పటికీ జిల్లా కలెక్టర్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు. తిరుపతి పరిసర ప్రాంతాల్లో హాందీరాజీ మఠం భూములు అక్రమార్కుల చేతుల్లో చిక్కుకున్నాయి. ఈ మఠానికి రెండు వేల ఎకరాలు ఉన్నాయి. వీటిలో తిరుపతిలో పదిహేడు వందల ఎకరాలు, మహారాష్ట్రలో మూడు వందల ఎకరాలు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో అప్పటి ప్రభుత్వ పెద్దల కన్ను వీటిపై పడింది. ఫ్రీ హోల్డ్ను అడ్డుపెట్టుకుని యథేచ్ఛగా కబ్జా చేసేశారు భూములు. మఠం అధికారులు ఫిర్యాదు చేసినప్పటికీ రెవెన్యూ, పోలీసు విభాగాలు పట్టించుకోలేదు. దీంతో మఠం అధికారులు ఇప్పటికీ జిల్లా కలెక్టర్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు,
ఆ మూర్తి, ఏదైతే హథీరామ్జీ బావాజీ ఆ శ్రీవారికి సాక్షాత్కారం పొంది అతనికి సేవ చేసిన నేపథ్యంలోనే అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ అధికారులు మఠంకి సంబంధించిన టీటీడీ ఆలయానికి పరిపాలనా వ్యవహారాలని హథీరామ్జీ మఠానికి అంద అప్పగించడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై మూడు వరకు ఈ మఠం ఆధీనంలోనే తిరుమల శ్రీవారి కార్యక్ర సేవా కార్యక్రమాలు క్రతువులన్నీ జరిగింది. ఈ నేపథ్యంలో సోమవారితో పాటు హథీరామ్జీ మఠానికి కూడా పెద్ద ఎత్తున అప్పట్లో దాతలు విరాళాలుగా భూములు ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒక తిరుపతి నగరం పరిసర ప్రాంతాల్లోనే దాదాపు పదిహేడు వందల ఎక పదిహేడు వందల ఎకరాల భూములు ఈ మఠానికి సంబంధించి ఉన్నాయి. ఈ మఠానికి పర ఒక పరంపరతోటి వీళ్ళు మఠాధిపతిగా నియమిస్తూ ఏదైతే శృంగేరి అంటే శృంగేరి మఠం కానీ, శారదాపీఠం మఠం కానీ, లేదంటే కంచి కామకోటి పీఠం కానీ, ఇలా ఏదైతే గురుపీఠాలు ఉన్నాయో ఆ గురుపీఠాల తరహాలోని ఈ మఠానికి కూడా ఒక మహంతుని తరతరాలుగా నియమిస్తూ వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ మఠానికి సంబంధించి మా మహంతు సర్వాధికారి అయినప్పటికీ కూడా ఈ దీన్ని ఈ మఠానికి సంబంధించిన ఆస్తుల వివరాలు పెద్ద ఎత్తున ఉండడం ఉన్న నేపథ్యంలోనే దేవాదాయ శాఖ కూడా ఈ మఠం విషయంలో పెద్ద ఎత్తున జోక్యం చేసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. తాజాగా రెండు వేల రెండులో ఈ మఠానికి సంబంధించిన మహంత్ ఎవరైతే అర్జున్ దాస్ ఉన్నారో అతన్ని మీద కొన్ని నిందారోపణలు రావడంతో అతన్ని తొలగిస్తున్నట్టు దేవాదాయ శాఖ కమిషనర్ అలాగే ధార్మిక పరిషత్ చైర్మన్గా ఉన్నటువంటి ఆ వ్యక్తి ప్ర ప్రకటించి ఆ మహంతుని అర్జున్ దాస్ని తొలగిస్తూ అతని స్థానంలో మరొక వ్యక్తిని తీసుకొస్తున్నట్టు ప్రకటించడం చూస్తూ చేశారు. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు మనం చూస్తున్నాము మహంత్ ఏదైతే కార్యాలయం ఉందో కార్యాలయానికి కూడా దే దేవాదాయ శాఖ అధికారులు నోటీసులు అంటించి వాటికి తాళాలు వేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోవైపు ఈ నేపథ్యంలోనే మఠానికి సంబంధించి తిరుపతి నగరం పరిసర ప్రాంతాలలో అంటే ప్రధానంగా all India bypass all India radio station road కానీ, లేదంటే వన్ ఫిఫ్టీ బైపాస్ రోడ్డు కానీ ఈ ప్రాంతాలలో పెద్ద ఎత్తున మఠం భూములు ఉండడంతో ఈ మఠానికి సంబంధించిన భూములన్నీ చాలా విలువైన భూములు కావడంతో వీటి మీద ప్రభుత్వ పెద్దల గత ప్రభుత్వ పెద్దల కన్ను పడిందని చెప్పాలి. ఇప్పటికే తుమ్మలగుంట పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మఠం భూములను పెద్ద ఎత్తున అప్పటి ఎమ్మెల్యే సోదరుడు పెద్ద ఎత్తున విక్రయించి ఆర్థికంగా లాభం పొందినట్టు కూడా ఆరోపణలు పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఒక్కొక్క అంటే ఒక ఇంటి నిర్మాణ స్థలాన్ని దాదాపు ముప్పై అంకణాల స్థలాన్ని కేవలం ఐదు నుంచి పది లక్షల రూపాయలకి విక్రయించి అతను సొమ్ము చేసుకున్నట్టు మఠం స్థలంలో యథేచ్ఛగా నిర్మాణాలు కొనసాగుతున్న పరిస్థితి అయితే ఇప్పటికీ కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఈ అలా పరిస్థితుల్లోనే ఈ మఠానికి సంబంధించి ముంబైలో ఉన్నటువంటి మహారాష్ట్రలో ఉన్నటువంటి మూడు వందల ఎకరాలపై కూడా వైకాపా నాయకులకు కన్నుపడింది. దీన్ని ఆ మహంత్ అప్పుడు మహంత్ కొడుకు పేరుతో రాశాడు, ఆ కొడుకు పెళ్లి చేసుకున్నాడు, అతని నుంచి మేము కొన్నామని చెప్పిన వైసీపీ నాయకులు చెప్తున్న పరిస్థితి అయితే ఈ ఈ మఠానికి సంబంధించిన భూముల వ్యవహారాలు చాలా వరకు హైకోర్టులోనూ అలాగే సుప్రీంకోర్టులోనూ కేసులు దావాలు నడుస్తున్న పరిస్థితి కొనసాగుతున్న నేపథ్యంలోనే ఆ వైసీపీ నాయకులు బలవంతంగా వీటిని తమ ఆధీనంలోకి తీసుకొని వాటిని ఆక్రమించుకొని అక్రమంగా కట్టడాలు నిర్మిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. తాజాగా కూడా తిరుపతి ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి కూడా ఈ ప్రాంత ఇక్కడ ఏఆర్ బైపాస్ రోడ్డు అంటే all India radio station road వద్ద మఠం భూమిని ఆక్రమించి ఒక మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ నిర్మిస్తున్నట్టు కూడా సమాచారం వచ్చింది. దీన్ని దీనికి అడ్డుకోవడానికి మఠానికి సంబంధించిన పూర్తి స్థాయిలో సిబ్బంది లేకపోవడం ఒక ఎత్తు అయితే, మరోవైపు అదేదైతే దేవాదాయ శాఖ నుంచి ఆ డిప్యుటేషన్ మీద వస్తున్న ఆ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కేవలం అంకి చేత వేల మీద లెక్క పెట్టినంత సిబ్బంది ఉండడంతో ఎక్కడన్నా ఆక్రమణలు జరుగుతున్నా వాటిని పూర్తి స్థాయిలో అడ్డుకోలేని పరిస్థితి అయితే తలెత్తుతోందని చెప్పి అధికారుల సిబ్బంది చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ మఠం నుంచి మఠం భూమి ఆక్రమణకు గురవుతుంది. దానికి సంబంధించి రెవెన్యూ అలాగే పోలీస్ అధికారులు ప్రొటెక్షన్ రావాలని చెప్పి మఠం నుంచి ఏదైనా ఒక నోటి ఒక వినతి ఇచ్చినప్పుడు కూడా రెవెన్యూకి సంబంధించిన అధికారులు కానీ పోలీసులు కానీ వాళ్ళకి మా ఎలాంటి సహకార సహాయ సహకారాలు అందించకపోవడంతో అక్రమార్కులు పెద్ద ఎత్తున చెలరేగిపోతున్నారని చెప్పాలి. తాజాగా ఇటీవల జరిగిన ఒక భూ ఆక్రమణకు సంబంధించి మఠం నుంచి ఇద్దరు వ్యక్తులు వెళ్ళి వాళ్ళు అడ్డుకోవడానికి ప్రయత్నం చేసే నేపథ్యంలోనే వాళ్ళని దాదాపు మూడు రోజుల పాటు చీకటి గదిలో బంధించి చంపేస్తామని చెప్పి బెదిరించిన నేపథ్యంలో మఠంకి సంబంధించిన ఈ సిబ్బంది ఎవరు కానీ ఏదైతే అక్కడ ఆక్రమణలు జరుగుతున్నాయో ఆ ఆక్రమణలను పూర్తి స్థాయిలో నిలవరించడానికి ధైర్యం చేసే పరిస్థితి కనిపించడం లేదు. ఈ ఈ నేపథ్యంలోనే తాజాగా ఏఆర్ బైపాస్ రోడ్లో మళ్ళీ మఠానికి సంబంధించిన మరో భూమిని తాజాగా ఆక్రమించి కొంతమంది వ్యక్తులు నిర్మాణాలు సాగిస్తున్న నేపథ్యంలో దీన్ని అడ్డుకోవాల్సిందిగా ప్రస్తుతం ఉన్నటువంటి కస్టోడియన్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ని వినతి అతన్ని పూర్తి స్థాయి ఆధారాలు సమర్పించి మఠ ఈ స్థలాన్ని పరిరక్షించాలని చెప్పి కోరుతున్నప్పుడు కూడా రెవెన్యూ శాఖ నుంచి మఠానికి సంబంధించి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందకపోవడంతోనే ఈ మత్ పెద్ద ఎత్తున భూములు కబ్జా జరుగుతుందని చెప్పి ఏదైతే రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి కొంతమంది సిబ్బంది కానీ లేదంటే ప్రభుత్వ విభాగాల నుంచి మఠానికి ఎలాంటి సహాయ సహకారాలు రాకపోవడంతో యథేచ్ఛగా పంచాయతీ పన్నులు కానీ లేదంటే కరెంటు సర్వీస్ లైన్లు కానీ లేదంటే మఠానికి సంబంధించిన భూముల పత్రాలకు కానీ ఏదైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో వాటి వివరాలు కానీ యథేచ్ఛగా రెవెన్యూ శాఖ నుంచి కానీ అలాగే వివిధ విభాగాల నుంచి సేకరించుకొని వాళ్ళు మఠం భూములను ఆక్రమించుకొని వాటి మీద కోర్టులకు వెళ్ళి కోర్టుల నుంచి స్టే తెచ్చుకున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.
Right,
ఈ నేపథ్యంలోనే మఠం సంబంధించి ఏదైతే తిరుమల శ్రీవారి ఆలయం దగ్గర నుంచి వస్తున్న ఆదాయం అంతా కేవలం కోర్టు దావాలను నడపడానికే సరిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. మూర్తి గారు.
thank you Haribabu, thanks for live update.